హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. Welcome to our channel. So ఈరోజు మన video వచ్చేసి మా ఊరి బ్రహ్మోత్సవాలను చిన్న minivlog అయితే షూట్ చేశాను. సో మీ అందరి కోసం వీడియోస్ అయితే ప్లే చేస్తానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మా ఊరి బ్రహ్మోత్సవాలన్నింటినీ చిన్న minivlog అయితే చేశానండి. సో చూద్దాం. సో చూడండి, సో మా ఊర్లో అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. సో స్వామివారి కోసము మంచిగా కోలాట నృత్యాలు అయితే ఎంతో ఘనంగా ఉన్నాయండి. వేడుకలు చాలా బాగా చేస్తున్నారు. కోలాటం ఎంత బాగా చేస్తున్నారు అనుకోలేదు. అందరూ ఒకే టైమింగ్లో చాలా బాగా చేస్తున్నారు. ఒక్కరు కూడా మిస్టేక్ అయితే చేయడం లేదు. సో వీళ్ళైతే నైట్ అంతా కోలాటం అయితే వేశారండి. సో నైట్ అంతా బాణాసంచా కూడా చాలా బాగా జరిగింది. సో చాలా బాగా.